Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ 9వ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ చూసుకుంటున్నా 2 లక్షల క్రేట్లు అయితే స్టాక్ వచ్చింది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు వరకు అయితే ముక్కాలు భాగం యాక్షన్ అయితే అయిపోయింది. 400 టాప్ రేట్న, అక్కడక్కడ 360, 370 కూడా మనకి టాప్ రేట్లు వేశారు. ఈ టాప్ రేట్లు అంటే ఏడో ఒక ఐటమ్ మాత్రమే పడుతున్నా, ఎక్కువ పడవు. రైతుకి ఎక్కువ ఐటెంలు ఏడా ఏ ధరలు పడ్డాయంటే యావరేజ్గా 150 రూపాయల నుంచి 300 లోపలైతే ఎక్కువ యావరేజ్లు పడినాయినా. మీడియాలు కానీ, క్లాస్ కానీ, క్వాలిటీలు కానీ అన్నీ మంచి కొంచెం మంచి క్వాలిటీలు ఉంటే 200 నుంచి 300 వరకు మంచి క్వాలిటీలు. మీడియాలు ఇవన్నీ 150, 160 అట్లా పడ్డాయి. ఇక పొడికాయలు, తాడు క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే 50, 60, 70, 80, 90, 100 అట్లా పడుతున్నాయినా. 300 పైన అయితే తక్కువ ఐటాలన, 200 నుంచి 300 వరకు ఎక్కువ ఐటాలు, 300 పైన అక్కడక్కడ పడుతున్నాయినా. యావరేజ్ మార్కెట్ 200 నుంచి 300, టాప్ రేట్ 370, 400 ఇప్పుడు వరకు అనంతపురం. ఇంకా ఏమన్నా ఈ యాక్షన్ అంతా అయిపోయినాక ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.